మరి వాళ్ళకున్న సామాజిక సమీకరణల దృష్ట్యా తీసుకున్నారు. తర్వాత మాట్లాడిన తర్వాత నా గ్రీవియన్స్ చెప్పిన తర్వాత వాళ్ళు ఒక సమయం అడిగారు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎంత సమయం అడిగినా సమయం ఇచ్చారు. సమయం తర్వాతనే పార్టీకి వ్యతిరేకంగా చేసే ఆలోచన లేదు. కాకపోతే ఈ గడిచిన 50 నుంచి 60 సంవత్సరాల కాలంలో ఎంత పెద్ద వేదికలైనా కూడా, అది పార్టీ వేదిక కానీ ప్రభుత్వ వేదిక, ఒకటే మాట మాట్లాడినాను. నా జిల్లాకు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు నాకు పేగుబంధం ఉన్నది. నేను ఈ భూమిలో పుట్టినా కాబట్టి ఈ భూమితో పాటు నాకున్న సంబంధం, ప్రజలతో సంబంధం ఉన్నది. ఆ సంబంధాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు ఏ నాయకుడు మాట్లాడేది అంత పెద్ద వేదికల మీద, ప్రతి వేదిక మీద, పార్టీ వేదిక కానివ్వండి, ప్రభుత్వ వేదిక కానివ్వండి, ఒకటే మాట మాట్లాడినాను. నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే మీరు ఈ జిల్లాను దత్తత తీసుకోవాలని, వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో మిగతా జిల్లాలతోటి సమానంగా తీసుకుపోవాలంటే మాకు.